మనలో చాలామందికి పరాటాలంటే చాలా చాలా ఇష్టపడి తింటూ ఉంటారు బయట హోటల్స్లో. దాంట్లోకి చికెన్ షార్వా లేదంటే వెజిటేబుల్ షార్వాస్ అన్నీ వేసుకొని కొద్దిగా దాంట్లోకి నిమ్మకాయ పిండుకొని తింటూ ఉంటే వేరే లెవెల్ ఉంటుందన్నమాట. ఎస్పెషల్లీ మనకు పరాటాలు బయట దొరుకుతాయి, కానీ దాంట్లోకి షేర్వా లేదంటే షార్వా అనేది మనకి కరెక్ట్గా టేస్ట్ లేకపోతే అట్టర్ ఫ్లాప్ రెసిపీ అయిపోతుంది అనమాట. సో మంచి టేస్ట్ అండ్ మంచి ఫ్లేవరబుల్గా ఉండేటువంటి రెసిపీని మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫటాఫట్ వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికి కావాల్సిన ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్ పల్లీలు అనమాట. పల్లీలు 2 కప్పులు పల్లీలని మనం ఈ విధంగా తీసుకొని బాగా దోరగా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని. దాంతోపాటుగా ఎండు కొబ్బరిని ముక్కలను కూడా దాంట్లో కలుపుకుంటే మనకు టేస్ట్ అడిషనల్గా ఎక్స్ట్రాడినరీగా అనిపిస్తుంది అనమాట దాంట్లోకి, ఈ షేర్వాలోకి. ఈ రెండింటిని కొంచెం మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసేసుకొని ఒక కుక్కర్ తీసేసుకొని దాంట్లోకి మనము 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత చెక్క, లవంగం, ఆవాలు, జీలకర్ర మరియు పచ్చి కరివేపాకును దీంట్లోకి వేసేసుకోండి. పచ్చి కరివేపాకు టేస్ట్ మరియు స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని దీంట్లోకి వేసేసుకోండి. ఆ తర్వాత తగినంత పసుపు మరియు ఉప్పును కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకోండి. తగినంత మాత్రమే యాడ్ చేసేసుకోండి, ఎందుకంటే లాస్ట్లో కావాలనుకుంటే మనం ఉప్పుని అడిషనల్గా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడే ఎక్కువైపోయిందంటే సరిపోదన్నమాట. తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఆల్రెడీ వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు మరియు ఎండు కొబ్బరిని మిక్సీ పట్టేసేసుకోండి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా ఫైన్ పేస్ట్ వచ్చేలాగా చూసుకోండి అనమాట. ఇది మనం ఆల్రెడీ వేయించి పెట్టుకుంటున్నాం కదా ఈ ఉల్లిపాయ ముక్కలు, దాంట్లోకి కొద్దిగా 2-3 పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోండి. తర్వాత 2 మీడియం సైజు టమాటా ముక్కలను కూడా దాంట్లోకి యాడ్ చేసేసుకొని బాగా పచ్చివాసన పోయేంతలా కలుపుకోండి అనమాట. ఒక 2 నిమిషాలు మీరు బాగా మీడియం ఫ్లేమ్లోనే దీన్ని కలుపుకున్నారంటే ముక్కలు బాగా ఉడికిపోతాయి అన్నమాట, టమోటా ముక్కలు మరియు మిర్చి కూడాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి. మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట, మంచి మసాలా ఫ్లేవర్ వస్తుందన్నమాట దీంట్లోకి. తర్వాత తగినంత కారపొడిని మరియు తగినంత ఉప్పు మరియు కొత్తిమీరను యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోండి. పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా కలుపుకోండి అనమాట. తర్వాత మనము మిక్సీ జార్లో మిక్సీ పట్టేసినటువంటి ఈ పల్లీలు మరియు ఎండు కొబ్బరి పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసేసుకోండి. ఫస్ట్లోనే వాటర్ పోయకోకుండా ఆ పేస్ట్ని దాంట్లోకి కలిపేసేసుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఒక 1 మినిట్ తగ్గకోకుండా మీరు బాగా కలుపుకోండి. ఈ 1 మినిట్ బాగా కలుపుకున్న తర్వాత దాంట్లోకి మీరు కావాలిస్తే మీరు కలర్ కోసము రెడ్ చిల్లీ పౌడర్ని కూడా, కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని వాడుకోవచ్చు అనమాట. అది వేసుకున్న తర్వాత పచ్చివాసన వెళ్ళిపోయిన తర్వాత మనకి తగినంత వాటర్ని పోసుకోండి. ఈ వాటర్ కన్సిస్టెన్సీ అనేది మీ చాయిస్ అనమాట. మీరు కొంచెం థిక్గా ఉండేలాగా చూసుకోండి, ఎందుకంటే మరీ పల్చబడిపోతే గిన షార్వా అనేది పరాటోల్లోకి చపాతీల్లోకి తినడానికి సరిపోదనమాట. కొంచెం థిక్నెస్ ఉండేలాగా చూసుకోండి. నాకైతే ఈ కన్సిస్టెన్సీని వీడియోలో చూపించినట్టు ఉన్నటువంటి కన్సిస్టెన్సీ స్టార్టింగ్లో ఉన్నట్లయితే మనము బాగా వేయించుకున్న తర్వాత, బాగా ఉడికిన తర్వాత మనకు అది కొద్ది 1/4 తగ్గిపోయేసి మనకు థిక్నెస్ పెరుగుతుందన్నమాట. ఆ తర్వాత కొంచెం కొత్తిమీరని పైన యాడ్ చేసేసుకోండి.
మన ఫేవరెట్ షార్వా అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఆ కుక్కర్లో మీరు ఒక 1 విజిల్ అయినా పెట్టొచ్చు, లేదంటే నార్మల్గా కూడా ఒక 5 మినిట్స్ ఉడికించుకున్నారంటే కూడా పచ్చివాసన అంతా వెళ్ళిపోయేసేసి పర్ఫెక్ట్ షార్వా రెసిపీ రెడీ అయిపోతుంది అనమాట. తర్వాత ఆలస్యం లేకోకుండా మనము పరాటాల్లోకి, చపాతీల్లోకి అన్నిట్లో కూడా ఈ వడ్డించుకొని లాగిచ్చేయడమే ఆలస్యం అనమాట. ఇది చాలా యమ్మీగా ఉంటుంది. ఈ శార్వా రెసిపీ అనేది మనకు బయట దొరికేటువంటి హోటల్స్లో కంటే కూడా చాలా హైజెనిక్గా, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఇది మనకు బిర్యానీలోకి, తర్వాత మనకి ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి, తర్వాత రకరకాలైనటువంటి రెసిపీస్లో కూడా మనం ఇది వాడుకొని యమ్మీగా ఆస్వాదించేయచ్చు అనమాట. ఎస్పెషల్లీ పరాటాలకైతే చెప్పక్కర్లేదు, ఆల్రెడీ చెప్పుకున్నట్లుగా చాలా చాలా యమ్మీగా పర్ఫెక్ట్ రెసిపీ అనమాట ఇది పరాటాల్లోకి. ఇంట్లో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching and thank you all.